హలో అండి, అందరికీ నమస్తే. సో ఇవాళ లేటెస్ట్ అప్డేట్ ఏంటంటే, సో ఇది వచ్చేసి బ్రేకింగ్ న్యూస్ అనే చెప్పుకోవాలన్నమాట. సో ఇండియాలో వచ్చేసి ఫ్రీ ల్యాప్టాప్ స్కీమ్ అయితే సో దరఖాస్తు స్వీకరించడం అయితే ప్రారంభించిందన్నమాట. రెండు వేల ఇరవై ఆరుకు సంబంధించి సో దరఖాస్తులను స్వీకరించడం అయితే ప్రారంభించింది. ఈ పథకం ఆర్థిక ఇబ్బందులను ఎదుర్కొంటున్న, స్వంతంగా ల్యాప్టాప్లు కొనుక్కోలేని, ఇంకా తమ జీవితాలను మెరుగుపరచుకోవడానికి ఒకటి అవసరమైన వ్యక్తులు అవసరమైన వ్యక్తులకు తెరిచి ఉంది. సో తర్వాత వచ్చేసి దరఖాస్తులు అయితే ప్రారంభమయ్యాయంట. ఇక్కడ వచ్చేసి మరియు ఖాళీలు పరిమితం. దరఖాస్తులు చేసుకున్న వారికి ఇప్పటికే ల్యాప్టాప్లు అయితే అందుతున్నాయన్నమాట. సో గడువు వచ్చేసి థర్టీ ఫస్ట్ జనవరి అనమాట. సో థర్టీ ఫస్ట్ జనవరితో లాస్ట్ అనమాట. సో నేను దీనికి సంబంధించిన లింక్ అనేది డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను. దా సో అక్కడ అడిగినవన్నీ కూడా మీరు ఫిల్ చేసి అప్లై అయితే చేసుకోవాల్సి ఉంటుంది అనమాట దీనికోసం. సో లాస్ట్ డేట్ వచ్చేసి థర్టీ ఫస్ట్ జాన్ కాబట్టి so as soon as possible apply చేసుకోవడానికి అయితే ట్రై చేయండి, సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు. సో ఇది వచ్చేసి ఇవాళ లేటెస్ట్ అప్డేట్ అనమాట. మరొక మంచి అప్డేట్తో మేము ముందుకు వస్తాం. అంతవరకు నమస్తే, thanks for watching.